Hi, hello, welcome to Prakruthii Pearls and Beads. ఈరోజు మనం చూసే saree Banaras saree. Saree all over ఈ విధంగా ఉంటుంది. సెల్ఫ్ బార్డర్ ఇచ్చారు శారీకి పైతానీ డిజైన్తో. Golden buti with leaf design ఇచ్చారు. saree బ్లౌజ్ చూద్దాం. ఈ శారీలో ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చి వన్ సైడ్ బిగ్ బార్డర్ ఇచ్చారు. saree ఫుల్ గ్రాండ్గా ఇచ్చారు. పళ్ళు సెల్ఫ్ వీవింగ్, జరీ వీవింగ్ ఇచ్చారు. కింది సైడ్ చూసుకుంటే చూడండి, కుచ్చుకునేలాగా లేదు, నీట్గా ఉంది వర్క్. saree లుక్ చాలా బాగుంది. బనారస్ శారీస్లో ఇంకొక colour bottle green with gold border. Next mehndi green. Next colour black. Green colour saree. ఈ Banaras saree price ₹1350 మాత్రమే, ₹1350. మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్ 9000926684కి పంపండి లేదా కాల్ చేయండి. Please like, share, subscribe our YouTube channel. Follow us Instagram.